రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఆరు. ఈ నాటు వెరైటీ వచ్చేసరికి ఇరవై రెండు వేల ఐదు వందలు వేయటం జరిగిందండి. క్వాలిటీ బాగుంది. ఇరవై రెండు వేల ఐదు వందలు వేశారు. ఇరవై రెండు వేల ఐదు వందలు వేశారు రైతు సోదరులారా. నాటు వెరైటీ మనం చూసుకున్నట్టయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి టూ సిక్స్ టూ సిక్స్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల యాభై వేశారు. పద్దెనిమిది వేల యాభై వేశారండి టూ సిక్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిగతా రైతులకు కూడా వీడియో అనేది వెళ్ళటం జరిగింది. దయచేసి రైతులు మార్కెట్ మంచి రేజులో ఉన్నప్పుడే అమ్ముకోండి. మంచి రేజులో ఉంది కాబట్టి ప్రతి రైతు కూడా అమ్ముకోండి. ఎందుకంటే నష్టాల పాలవ్వకుండా గట్టునెక్కుతారు కాబట్టి ప్రశాంతంగా అమ్ముకోవడం బెటర్ అండి. దయచేసి ఇంకా రేట్లు పెరుగుతాయి పెరుగుతాయి అనే ఆవేశంతో మళ్ళీ ఏసీలలో పెట్టించుకోకండి. ఎందుకంటే ఎప్పుడు రేట్లు తగ్గుతాయి అనేది ఎవరికి తెలియంది.